శారీ ఇలా వచ్చేస్తుందండి. మామూలుగా షోరూమ్స్లో అయితే మనకి ఈ ప్రైస్ రాదు కదా, వీళ్ళు షాప్ తీసేస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్కి ఇచ్చేస్తారు. ఇది బ్లౌజ్ అండి, కట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇట్లా మెటీరియల్ బాగుంది. పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ ఇది ప్యూర్ ఉంది, బాగుందండి మెటీరియల్.
సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్
ఓకే, శారీ ఇలా వస్తుంది.
ప్యూర్లో ఒక దాదాపు మీకు ఒక టూ హండ్రెడ్ ఉంటాయి.
ఓకే, ప్యూర్ కంచిపట్టు, పళ్ళు ఇలా వచ్చిందండి.
అవును మేడం.
బ్లౌజ్ కూడా ఉంది, కల్నేత షేడ్లో వచ్చిందండి ఇలా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మనకి ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ బ్లౌజ్
ఓకే, ఒకవేళ సమ్మర్లో ఆఫీస్ వేర్గా అట్లా కట్టుకోవడానికి కూడా స్టైలి స్టైలిష్గా బాగుంటుంది.
పెద్దవాళ్ళకు కూడా మీకు కాటన్ అంటే ప్యూర్ కాటన్. ఇది మీకు మార్కెట్లో టూ ఫైవ్ ఉంటుంది. ఇది
టిష్యూ బార్డర్స్ వచ్చాయండి, మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లో. హాయ్ అండి, అందరికీ నమస్తే. కళానిధి స్టోర్స్ అనేసి ఇది. సార్ మన అడ్రస్ అది చెప్తారా?
Kalanidhi silks beside Bharath Nagar community hall, Bag Amberpet, near red building,
Okay,
Hyderabad.
Shivam రోడ్కి కొంచెం దగ్గరలో వచ్చింది ఈ ఏరియా అండి, DD కాలనీకి, Nallakunta.
D D D colony D D colony Nallakunta D D colony.
ఈ షాప్ వచ్చేసి సార్ వాళ్ళ కొంచెం వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అండ్ హెల్త్ ఇష్యూస్తో షాప్ని తీసేస్తున్నారండి. అన్నీ కూడా పడ్డ రేట్ కంటే తక్కువ రేట్లలో ఇచ్చేస్తున్నారు. నేను కలెక్షన్స్ అంతా చూపిస్తాను. నియర్ బై ఉండేవాళ్ళు, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, మనం వెడ్డింగ్కి లైక్ పట్టు చీరలు లాగా ఉండేవి ఉన్నాయి. అలాగే కుప్పడం చీరలు చాలా బాగున్నాయండి. కంచిపట్టు లుక్తో మంచి చీరలు ఉన్నాయి. కొన్ని డైలీ వేర్ అలాంటి కలెక్షన్స్, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. షాప్ తీసేస్తున్నారు కాబట్టి ఎలాంటి మార్జిన్ లేకుండా పడ్డ రేట్ కంటే తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నారండి. డెఫినెట్గా విజిట్ అవ్వండి, నేను కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. స్క్రీన్ మీద ఉండే నెంబర్లో మీరు వాళ్ళకి కాల్ చేసి, సార్ ఒకవేళ ఆన్లైన్లో పంపించాలంటే కుదిరిద్దా అండి?
పంపించచ్చు మేడం.
ఆన్లైన్లో కూడా ర్యాపిడో అట్లా.
ర్యాపిడో ర్యాపిడో మేము పంపించేస్తాం.
ఓకే, సో ఇది కుప్పడం చీర.
అది ఓపెన్ చేయండి మేడం.
సో ఇది ఎంత అండి? ముందు ఎంత అమ్మారు, ఇప్పుడు ఎంతకి ఇచ్చేస్తున్నారు?
అది four thousand madam, two థౌజండ్కి ఇచ్చేస్తాం.
okay, ఇప్పుడు టూ థౌజండ్కి ఇస్తున్నారు. ఏంటిది, కుప్పడం పట్టువా?
అవును మేడం,
ఓకే
ఎక్సలెంట్ ఉంటుంది. ఓపెన్ చేయండి మేడం.
ఓకే, సారీ ఇలా వచ్చేస్తుందండి. మామూలుగా షోరూమ్స్లో అయితే మనకి ఈ ప్రైస్ రాదు కదా, వీళ్ళు షాప్ తీసేస్తున్నారు కాబట్టి ఈ ప్రైస్కి ఇచ్చేస్తారు. ఇది బ్లౌజ్ అండి. సో ఇలా కుప్పడం చీరలు అయితే నిజానికి అన్నీ ఓపెన్ చేయడం అయితే కొంచెం కష్టమే, కొన్ని నేను చూపిస్తానండి. సో ఇలా వీటిల్లో చూడండి, ఇదేం చీర సార్?
కళాంజలి ఉన్నాయి, ఓపెన్ చేయండి.
ఇదేం చీర అండి?
అది Three five madam, టూకి వస్తుంది.
okay ఓకే, ఒకటి ఓపెన్ చేయనా?
చేయండి చేయండి. ఏదైనా ఓపెన్ చేయండి, పర్వాలేదు.
ఒక కొంచెం మీరు చేయరా? ఓకే, సో నేను ఇలా కలర్స్ అవి చూపిస్తానండి. ఇవేంటంటే వెడ్డింగ్ సీజన్కి గ్రాండ్గా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
మొత్తం పట్టు శారీసే మేడం అన్ని
అన్నీ పట్టు చీరలే. ఓకే, ఇవ్వండి.
సో ఏదైనా కావచ్చండి, పడ్డ రేట్ కంటే తక్కువ రేట్కే ఇస్తారు. ఇది ఇదిగో.
మొత్తం పట్టు sarees అన్నీ.
ఓకే, సో ఇది మొత్తం స్టాకేనండి. పక్కన గోడౌన్ కూడా, గోడౌన్లో కూడా చాలా స్టాక్ ఉందట. ఇలా కలర్ కాంబినేషన్స్ మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. సో కొన్ని అయితే ఓపెన్ చేసి చూద్దాము. కుప్పడం ఇక్కడ చూడండి, ఇలా కుప్పడం వెరైటీస్ చాలానే ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కుప్పడం చీరలే, కంచిపట్టు లుక్కే ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇది ట్రెండింగ్ కలర్ అండి.
మేడం ఇది సారీ
సో ఈ కలర్స్ ఇవన్నీ ఉన్నాయి. సార్ ఒకటి ఓపెన్ చేశారు.
మేడం, ఇది మీరు పెట్టుకొని చూపించండి, చాలా బాగుంది.
ఓకే, ఇది ఎంత అండి ఇప్పుడు?
ఇది two thousand madam, three thousand five hundred యాక్చువల్గా టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఓకే ఓకే, అంటే పడ్డ రేట్ అది.
పట్టు రేటు
ఓకే అండి, టూ థౌజండ్లో మనకి ఎంత గ్రాండ్గా ఉంది,
with blouse six and half meters ఉంటుంది.
ప్యూర్ ఉంది, బాగుందండి మెటీరియల్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్
ఓకే, సారీ ఇలా వస్తుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేయలేదు కదా అన్ని చీరలు, అవి కూడా ఇదే లుక్తో వస్తాయండి. మెటీరియల్ చాలా బాగుంది. సో వీటి గురించి తెలిసిన వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అయిపోండి. అండ్ ఇక్కడ కూడా ఇలాంటి చీరలు ఇంకా చాలా ఉన్నాయి. సార్ ఇవేంటివండి? ఇప్పుడు కుప్పడం స్టైల్ ఫోల్డింగ్ ఉంది, ఇవైతే ఏంటి?
ఇది అపూర్వ, అపూర్వ పట్టు.
అపూర్వ పట్టున. ఎంత పడతాయి ఇవి?
అది యాక్చువల్గా ఫోర్ థౌజండ్ అవుతుంది, మీకు టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఓపెన్ చేయనా ఒకటి?
ఓపెన్ చేయండి, ఓపెన్ మొత్తం ఓపెన్ చేయండి, పర్వాలేదు.
టూ థౌజండ్లో వస్తుంది అపూర్వ పట్టు. కట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇట్లా మెటీరియల్ బాగుంది, టూ థౌజండ్లోనే వస్తుంది. పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ ఇది. సారీ ఇలా ఉందండి, టూ థౌజండ్లో వచ్చేస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తాను కదా అండి, టూ థౌజండ్ అని. అందులోనే మనకి ఇలా మంచి ఆరెంజ్ కలర్ ఉంది, ఆరెంజ్ ఇదంతా స్టాక్ అండి. అందులో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కూడా ఉంది. సార్ ఇది కూడా టూ థౌజండేనా?
అవును మేడం,
ఇది కూడా టూ థౌజండ్. పెట్టుబడులకి దానికి బాగుంటాయండి. సో ఇందులో వెరైటీసే ఇక్కడ కూడా.
ఇది మీకు three thousand five hundred madam, fifteen హండ్రెడ్కి వస్తుంది.
Fifteen hundred. ఇదేంటి అసలు?
ఇది కళాంజలి సిల్క్,
కళాంజలి సిల్క్. కానీ వెడ్డింగ్ సీజన్లో మనకి వాళ్ళకు కూడా due to some health issues వల్ల తీసేస్తున్నారండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, షోరూమ్ క్వాలిటీనే ఉంది. సో ఇవి ఓకే, అంతా కూడా కొత్త స్టాకే.
ఇది ఫ్రెష్ స్టాక్ మేడం, ఇది మొత్తం మొత్తం కొత్త స్టాక్.
ఎన్ని ఎన్ని మంత్స్ ఓల్డ్ స్టాక్ అండి?
ఇదా జస్ట్ ట్వంటీ డేస్ స్టాక్ ఇది, అంతే.
అంతేనా? ఎందుకని అంత తొందరగా తీసేయాలనుకుంటున్నారు మళ్ళీ మీరు?
అంటే చూడటానికి ఎవరు లేరు షాప్ చూడటానికి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
ఓకే, ఇది ఇదెంత సార్ ఇప్పుడు?
ఇదా మేడం, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, మీకు టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఇప్పుడు మన ఇచ్చేసే రేటు టూ థౌజండ్.
అవును మేడం, అవును మేడం.
శారీ ఇలా వస్తుందండి, చాలా బాగుంది.
ఇది హాఫ్ కంచి అంటారు, హాఫ్ కంచి.
హాఫ్ కంచి. ఓకే, సో వీటిల్లోనే ఇక్కడ ఈ ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, ఇలాంటి బ్లూ, ఆరెంజ్, పింక్ అన్ని కలర్స్ ఉన్నాయండి. ఓకే సార్, ఇవేం చీరలండి? కాటన్సా?
అవును మేడం, పెద్దవాళ్ళవి.
ఎంత ఇవి?
అది మీకు త్రీ హండ్రెడ్కి వస్తుంది మేడం.
త్రీ హండ్రెడ్లో ఇచ్చేస్తారు.
సిక్స్ త్రీ హండ్రెడ్కి వస్తుంది.
సార్ ఎన్ని ఉన్నాయి కాటన్స్లో మన దగ్గర ఎన్ని ఉన్నాయి సార్?
ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ చాలా ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాయి?
ఇవన్నీ కాటన్. ఇది మంగళగిరి కాటన్.
ఓకే, మంగళగిరి కాటన్. ఇది ఎంత పడుతుంది?
ఇది యాక్చువల్గా టూ థౌజండ్ పడుతుంది, మీకు వన్ థౌజండ్కి ఇచ్చేస్తుంది.
థౌజండ్లో ఇస్తున్నారు. ఓకే, ఇప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత అండి ఇవి? ఇక్కడ కలర్స్ ఉన్నాయి ఇట్లా.
ఇది market price minimum fifteen hundred to eighteen hundred ఉంటుంది మేడం.
ఓకే, ఇదిగోండి కలర్స్. ఇవన్నీ కూడా ఇప్పుడు తీసేస్తూ షాప్ని మనకి.
ఇది ఇది కంచిది, ప్యూర్ వస్తుంది ఇది.
సరే ఒక్క నిమిషం, మనం కాటన్స్ అన్నీ ఒకసారి చూపించేద్దామా? సమ్మర్ కూడా ఉంది కాబట్టి ఒకసారి ఇవి ఇవి కూడా కాటన్.
ఓకే మేడం. ఇది పెద్దవాళ్ళకి. ఇది
ఇవి ఎంత పడతాయి?
ఇది మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
ఓకే, ఏం కాటన్ ఇవి? వెంకటగిరి కాటన్ సార్?
వెంకటగిరి కాటన్
పట్టుకోండి సార్. సో ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా?
మొత్తం మా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే, ఇక్కడ ఉన్నాయి చూడండి కాటన్స్లో ఇవన్నీ కూడా.
ఇది టూ థౌజండ్ అవుతుంది, థౌజండ్కే ఇచ్చేస్తాం.
ఆహా, ఇవేం చీరలండి?
ఇది ఇది కూడా వెంకటగిరిలోనే ఇంకో టైప్. ఇది
మీరు ఎంతకి ఇస్తున్నారు సార్ ఇవి?
థౌజండ్ రూపీస్కి ఇస్తుంది.
థౌజండ్లో ఇస్తున్నారు. ఓకే, సో వీటిల్లో ఇలా ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. అంటే మనం కాస్ట్ టు కాస్ట్ ఇంకా తగ్గించిన రేటు కాబట్టి మనం అన్నీ చూపించట్లేదండి. అది కలంకారీ కాటనా?
కలంకారీ, కలంకారీ.
కలంకారీ కాటన్స్ కూడా ఉన్నాయి. ఓకే అండి.
ఇది ఇది పట్టు శారీ. ఇది పెద్ద ఇది ఉంటుంది, ఒకసారి వేసుకొని చూడండి మేడం.
ఓకే, షూర్ అండి. ఇప్పుడు ఇది ఎంతకి ఇస్తున్నారు సార్?
ఇది యాక్చువల్గా మీకు ట్వంటీ థౌజండ్ ఉంటుంది, మీకు టెన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
వదలరా? ఆహా, టెన్ థౌజండ్ ప్యూర్ కంచిపట్టు.
Pure pure
okay, ఎన్ని మన దగ్గర ప్యూర్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయండి? అంటే స్టాక్ ఎంత ఉంటుంది?
ప్యూర్లో ఒక దాదాపు మీకు ఒక టూ హండ్రెడ్ ఉంటాయి.
ఓకే, ఇది టెన్ థౌజండ్లో వస్తుంది.
అవును మేడం.
ఓకే, ప్యూర్ కంచిపట్టు, పళ్ళు ఇలా వచ్చిందండి, బ్లౌజ్ కూడా ఉంది.
అవును మేడం.
సో ఎక్కడ ఉన్నాయి సార్ ఈ ఈ స్టాక్ అంతా మనకి?
ఇక్కడే ఇక్కడే ఉన్నాయి, ఇంకా గోడౌన్లో చాలా ఉన్నాయి.
ఓకే ఓకే, కొన్ని చూపిద్దామా?
ఓకే, మీరు ఓపెన్ చేసి ఇది ఇంకొక టైప్.
సో సేమ్ డిజైన్, ఇందులో మనకి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఓకే, మీరు విజిట్ అవ్వండి డెఫినెట్గా.
ఇది కూడా పెట్టుకుని చూడండి మేడం, చాలా బాగుంటుంది.
ఓకే, ఇది కూడా టెన్నా సార్? ఎంతకి ఇస్తుంది?
ఇది కూడా ట్వంటీ థౌజండ్ యాక్చువల్గా, టెన్ థౌజండ్కి వస్తుంది కస్టమర్కి ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే ఓకే, కల్నేత షేడ్లో వచ్చిందండి, ఇలా టెన్లో వచ్చేస్తుంది.
అదే అదే
అండ్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మనకి ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ బ్లౌజ్
ఓకే, టెన్ థౌజండ్లో వచ్చింది. ఈ ఈ మోడల్స్లో ఎన్ని ఉన్నాయి సార్ మన దగ్గర?
ఈ మోడల్స్లో మీకు దాదాపు ఒక ఫిఫ్టీ ఉంటాయి మేడం, ఫిఫ్టీ sarees ఉంటాయి.
ఫిఫ్టీ sarees ఉన్నాయి. ఓకే,
ఇది ఇంకొకటి, ఇది కూడా చాలా బాగుంటుంది.
yellow and blue colour combination, ట్రెడిషనల్గా ఒకవేళ వెడ్డింగ్లో ఏదైనా.
Yellow blue ట్రెడిషనల్ వెడ్డింగ్కి ఇది స్పెషల్. ఇది ఇది ట్వంటీ ఫైవ్ పడుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది, ఫిఫ్టీన్ థౌసండ్కి వస్తుంది.
ఓకే, ఓకే అండి, పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఉందండి. ఓకే, నెక్స్ట్ చూపిస్తారా సార్? ఇది రెండు వైపులా గ్యాప్ బార్డర్స్తో వచ్చింది, క్రేప్ సిల్క్.
ఇది క్రేప్ క్రేప్ ఇది
ఇది ఎంత పడిద్దండి?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది madam. Three Thousand fifteen హండ్రెడ్కి వస్తుంది.
fifteen. ఓకే, సో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ దీంట్లో?
దీంట్లో ఒక one two three four five six eight colours ఉంటాయి.
ఎయిట్ కలర్స్ ఉన్నాయి. సో నచ్చితే వచ్చేసాయండి షాప్కి. నియరెస్ట్ మెట్రో అంటే ఏమొస్తుంది సార్ మనకి?
నియరెస్ట్ మెట్రో మీకు నారాయణగూడ.
ఓకే ఓకే. సో వీటిల్లో ఇంకా ఇలాగా కుప్పడంవి కావచ్చు.
ఇది పెద్దవాళ్ళవి.
ఓకే
ఇది పెద్దవాళ్ళవి యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఉంటాయి. ప్యూర్ కాటన్ ఇవి. ఇది మార్కెట్లో మీకు టూ థౌజండ్ పైనే ఉంటాయి. మనం థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తాం.
ఓకే, ప్యూర్ కాటన్లో.
ప్యూర్ కాటన్ పెద్దవాళ్ళవి.
ఓకే, చాలా బాగుందండి మెటీరియల్ క్వాలిటీ అయితే. బ్లౌజ్ వస్తుందా సార్ దీనికి?
పక్కా బ్లౌజ్ ఉంది.
ఓకే, ఇందులో ఎన్ని కలర్లు ఉన్నాయండి?
దీంట్లో మీకు
జరీ ఇది కూడా వచ్చింది, చెక్స్ ప్యాటర్న్ కూడా.
దీంట్లో నైన్ కలర్స్ ఉన్నాయి.
నైన్ కలర్స్ ఉన్నాయి. థౌజండ్లో వస్తుందండి. ఒకవేళ సమ్మర్లో ఆఫీస్ వేర్గా అట్లా కట్టుకోవడానికి కూడా స్టైలి స్టైలిష్గా బాగుంటుంది.
పెద్దవాళ్ళకు కూడా మీకు
కలర్స్ ఎక్కడ ఉన్నాయి సార్ ఇందులో?
ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇలా మీకు ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన కలర్స్ అన్నమాట.
ఇది ఇంకో కలర్. ఈ కలర్ చూడండి,
Okay, green, okay, pink.
ఇది ఎల్లో. ఇట్లా పెట్టుకొని చూపించండి.
Okay, so thousand rupees ఇది. ఓకే, సో మిగతా కలర్స్ కూడా చూపించేద్దామా?
చూపించండి.
సో బాగున్నాయండి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా సూపర్బ్ ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవి ఇంకా. ఓకే ఓకే, <laughs> అవతలవండి
ఇంకా మడత కూడా పడలేదు మేడం. అది మీకు చూస్తే అర్థమైపోతుంది.
చాలా బాగుంది sir. Green and yellow combination, ఇది కూడా థౌజండ్లో వస్తుందా అండి?
ఇది కూడా Kalanjali designer wear pure cotton.
okay, Pure కాటన్లో. దీనికి ఏంటంటే చిన్న జరీ అంచులు వచ్చాయండి రెండు వైపులా. ఇదెంత పడుతుంది సార్?
ఇది మీకు ఎయిటీన్ హండ్రెడ్ అమ్ముతాము, మీకు నైన్ హండ్రెడ్ పడుతుంది.
నైన్ హండ్రెడ్లో ఇస్తున్నారు.
నైన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, సో మంచి ఛాన్స్ అండి. కాటన్ సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి సార్?
దీంట్లో మీకు ఎయిట్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే
వైట్ మీదే అన్నీ ఉంటుంది.
okay, summer special ఇంకా.
White biscuit colour, biscuit colour.
ఓకే, అక్కడ ఉన్నాయి చూడండి కలర్స్, అవి colours. Okay okay, next time చూపిస్తున్నారు సార్?
సార్ ఒకవేళ రాలేని వాళ్ళకి మీరు ఎట్లా వీడియో కాల్ ఇస్తారా?
ఇస్తాము.
వీడియో కాల్ ఇవ్వగలరా?
Video call plus Rapido book చేసుకోవచ్చు వాళ్ళు, ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు.
ర్యాపిడో కూడా. ఓకే, నైస్ అండి. ఓకే, నెక్స్ట్ మోడల్స్ ఏం చూపిస్తున్నారు సార్?
ఇది ఇంకొక మోడల్.
ఓకే, కాటన్లో
ఇది మీకు కాటన్లోనే, ఇది ప్యూర్ కాటన్. ఇది కాటన్ అంటే ప్యూర్ కాటన్. ఇది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది, త్రీ థౌజండ్. మార్కెట్లో టూ ఫైవ్ ఉంటుంది ఇది.
టిష్యూ బార్డర్స్ వచ్చాయండి, మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లో. ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
మీరు ఒక్కసారి పెట్టుకొని చూపించండి మేడం. దీంట్లో మేడం ఫైవ్ ఉన్నాయి మేడం. దీంట్లో
ఫైవ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, సో అందులో ఉండే కలర్స్ అండి ఇవన్నీ కూడా. సో ఇది ఒక కలర్. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నాం సార్ ఇది?
ఏ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం,
మనం అమ్మేది ఇప్పుడు ఇప్పుడు ఏ రేటుకి ఇస్తున్నారు?
nine hundred nine hundred.
ఇప్పుడే nine హండ్రెడ్కి ఇస్తున్నారు. ఓకే అండి.
ఇది ఇది ఇంకో డిజైన్.
ఓకే, ఈ డిజైన్లో ఎన్ని ఉన్నాయి సార్?
ఇది మీకు ఇది మీకు వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి మేడం. ఇది ఇది చాలా బాగుంటుంది, ఓపెన్ చేయండి.
ఓకే ఓకే, ఇదంటే కొంచెం గ్రాండ్గా కూడా ఉంది.
అటు సైడ్ పెట్టారనుకుంటా, ఇలా పెట్టుకోండి.
ఓకే
ఇది టూ ఫైవ్ అమ్ముతాం మేడం మనం.
ఓకే,
ఇది ట్వెల్వ్ హండ్రెడ్కి ఇచ్చేస్తుంది.
ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. బాగుంది మెటీరియల్ కూడా అండి, చాలా బాగుంది చీర. ఈ సమ్మర్లో కట్టుకోవడానికి కంఫర్టబుల్గా రిచ్ లుక్ కూడా ఉంది. కాపర్ జరీ వచ్చేసరికి. కలర్స్ చూపిస్తారా అండి? ఓకే,
ఇది కూడా పెట్టి చూపించండి.
సో ఎన్ని కలర్లు ఉన్నాయండి దీంట్లో?
Four four five five ఉన్నాయి.
okay ఓకే ఓకే అండి. ఓకే అండి, ఈ ఫైవ్ కలర్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. Okay sir. So first స్టార్టింగ్లో చూసిన కుప్పడాలు అవన్నీ వాటితో పాటు నెక్స్ట్ టైం చూపిస్తున్నారు సార్.
ఇది ఇంకొకటి అండి. ఇది ఇది బెనారస్
ఓకే, బార్డర్తో వచ్చాయండి.
బెనారస్ బార్డర్.
ఓకే, ఇవన్నీ ఏ ప్రైస్ సార్?
అది ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది మేడం మీకు.
ఓకే, ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఎయిటీన్ హండ్రెడ్ అది సేల్ ప్రైస్.
ఆహా, లైట్ వెయిట్, ఇంకా
డిస్కౌంట్ పోను మీకు ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
పెట్టుబడులకి దానికి బాగుంటాయి ఇవి ఇంకా. ఓకే, పళ్ళు, బ్లౌజ్ అండి. ఓకే,
ఇది కూడా పెట్టుకోవచ్చు.
సో ఇది ఇది కూడా సేమ్ ప్రైస్ అండి
అవును madam, Same same item.
almost. So rate అన్నిటి మీద ఉంటుందండి, వీళ్ళు మీకు వచ్చినప్పుడు చెప్తాను. సో షాప్ ఎప్పటి వరకు ఉంటుందండి? ఎప్పుడు ఎప్పుడు క్లోజ్ చేస్తారు మీరు?
అంటే ఒక ఫైవ్ డేస్ లోపల మేము క్లోజ్ చేసేస్తున్నాం షాపు. సో ఎవరు త్వరగా వస్తే స్టాక్ వాళ్ళకు వస్తుంది.
తీసుకోవచ్చు. సో ఒకవేళ లేట్గా చూసిన వాళ్ళు ఒకసారి సార్ కాల్ చేయండి, ఏదైనా స్టాక్ ఉంటే మీకు అప్డేట్ చేస్తారు. ఇలా వచ్చిందండి, ఫెదర్స్ వచ్చాయి.
ఇది చాలా బాగుంటుంది, మీరు పెట్టుకొని చూపించండి.
ఎంతండి ఇది?
ఇది టూ ఫైవ్ వస్తుంది మేడం ఇది.
కేరళ స్టైల్ శారీ. ఆహా, కాపర్ జరీతో వచ్చింది. మామూలుగా దీనికి గోల్డెన్ జరీ ఉంటుంది కదా.
అవునవును, కాపర్ బయట చాలా కాస్ట్లీ ఇది.
ఓకే,
మీరు ఆర్ఎస్ బ్రదర్స్ అక్కడ దొరుకుతాయి మీకు.
పన్నా కూడా పెద్దగా వచ్చింది.
ఇది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మన దగ్గర.
ఓకే అండి, మొత్తం పెయింటెడ్ స్టైల్ అనమాట. పళ్ళు కూడా గ్రాండ్గా పెయింట్ వర్క్ అయితే ఇచ్చారండి. ఓకే, ఇందులో ఉన్నాయా సార్ స్టాకు?
ఉన్నాయి మేడం.
ఓకే, సో ఇవన్నీ ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్, ఇంకా peacock print, Srikrishna print print.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఓకే అండి. ఓకే, సో ఇలా కొన్ని కొన్ని బ్లౌజ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. సో వీడియోలో ఇది చూడండి, ఇక్కడ టవల్స్ ఉన్నాయి. ఇవి దుప్పటా కలెక్షన్ అండి. ఇలా మీరు వచ్చినప్పుడు వీటి అన్ని రేట్లు చూసుకొని తీసుకోవచ్చు. ఇవైతే డైలీ వేర్ sarees. ఇవి ఎంత పడతాయి సార్?
అవి మీకు త్రీ హండ్రెడ్ మేడం, వన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాం.
ఓకే, ఇవండి. ఇవైతే రోజువారీ cheeralu బాగుంటాయి.
అవును మేడం, one ఫిఫ్టీకి madam,
One fifty rupees, one fifty rupees నుంచే వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఇంకా రోజువారీ పెట్టుబడులకి దానికి చాలా బాగుంటాయండి.
వన్ ఫిఫ్టీకి వస్తుంది మేడం.
మామూలుగా అయితే మీరు ఎంత అమ్ముతారండి ఇవి?
అది త్రీ హండ్రెడ్ అమ్ముతాం.
త్రీ హండ్రెడ్ అమ్ముతారు. సో అదండి, as early as possible visit అయ్యి మీరు ఇవన్నీ కూడా తీసుకోండి. దీని పక్కనే గోడౌన్ కూడా ఉంది, అందులో కూడా స్టాక్ ఉందట. విజిట్ అవ్వండి. Thank you for watching guys.